హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆషాఢ amavasya రాబోతుంది కదండి. ఇది చాలా పవిత్రమైన amavasya. ఈ రోజున మనము నరదృష్టి నరఘోషకి ఒక్క రూపాయి కూడా ఖర్చే లేని పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. నరదృష్టికి నాపరాయైనా పగులుతుంది అంటారు కదా మన పెద్దవాళ్ళు. సామ్యత ఏది కూడా ఊరికే చెప్పరండి. ఈ నరదృష్టి నరఘోష అనేది చాలా చాలా ప్రమాదకరము. ఎలా ఉంటుంది అంటే ఈ నరదృష్టి బయటకి మన శ్రేయోభిలాషులు అన్న వాళ్ళే మనల్ని ఎన్నో విధాలుగా పతనం అవ్వాలి అని కోరుకునే విధంగా ఈ నరదృష్టి అనేది పెడతారనమాట. దానికి తప్పకుండా మనం పరిష్కారాలు అయితే చేసుకోవాలండి. దానికోసం మనము ఈ కలబంద మొక్కనైతే తీసుకోవాలి. ఈ కలబంద మొక్క చాలా తేలికగా మనకు అందుబాటులో ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా ఈ కలబంద మొక్క అనేది ఉంటుందన్నమాట. మీ దగ్గర కలబంద మొక్క ఉంటే కలబంద మొక్క తీసుకోండి. ఒకవేళ కలబంద మొక్క అందుబాటులో లేకపోతే దీనికోసం మీరు నల్లేరును కూడా తీసుకోవచ్చండి. నల్లేరు కూడా దృష్టి, నరఘోష ఇలాంటివి నరదృష్టిని దూరం చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా రెండు కొమ్మలైతే తీసుకోవాలండి నల్లేరు అయితే. ఒకవేళ కలబంద మొక్క అయితే కనుక ఒక మొక్కని తీసుకోవాలి. అది కూడా వేర్లు ఉండే విధంగా చూసుకోవాలండి. అలాంటి మొక్కని మాత్రమే తీసుకోవాలి. ముందుగా అయితే ఈ కలబంద మొక్కను ఎందుకు తీసుకోవాలి ఈ దృష్టికి నరఘోష పరిహారానికి అంటే, ఈ మొక్క 5 గ్రహాల కలయిక అండి. ఈ కలబంద మొక్క వేర్లలో శని, రాహువు, కేతువు ఉంటారు. అలాగే ఈ మొక్క మొదలు భాగం అంటే పైకి పచ్చగా ఉంటుంది కదండి, అక్కడ బుధుడు, శుక్రుడు ఉంటారనమాట. ఈ 5 గ్రహాలతో కూడుకున్న ఈ కలబంద మొక్క ఎంతో పవిత్రమైనది. అందుకే ఈ కలబంద మొక్కను మనం ఇంటికి కట్టుకుంటే మన ఇంటికి నరదృష్టి తగలకుండా ఉంటుంది. అలాగే ఇంట్లోకి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అనేది కూడా రాకుండా ఉంటుందండి. ఈ రోజుల్లో అయితే మన ఇంటికి వచ్చి మన చుట్టాలే, మన శ్రేయోభిలాషులే, మన స్నేహితులే ఎలా ఉన్నారు అంటే పైకి మనతో బాగా నవ్వుతూనే మాట్లాడుతూ ఉంటారండి. మన శ్రేయస్సుని వాళ్ళు కోరుకునే విధంగా మాట్లాడుతూ నటిస్తూ ఉంటారు. లోపల మాత్రం మన పతనాన్ని ఆశిస్తూ ఉంటారండి. ఈ విషయం నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మీలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో ఇలాంటి వాళ్ళను చూసే ఉంటారనమాట. మనం ఎక్కడ ఒక రూపాయి సంపాదించుకొని బాగుపడిపోతామో, లేదా ఏదైనా ఒక వస్తువు కొనుక్కొని ఎక్కడ మనం బాగుపడతామో, లేదా మన పిల్లలు ఏదైనా ఒక మంచి జాబ్లో సెటిల్ అయితే కానివ్వండి, లేదా వాళ్ళకు ఏదైనా మంచి ర్యాంక్ రావడం కానివ్వండి, లేదంటే మన వ్యాపారాలు ఏవైనా మంచిగా జరగడం కానీ, ఇలాంటివి ఏవైనా మనకు ఒక చిన్న ప్రమోషన్ వచ్చినా కూడా ఉద్యోగాలలో వాళ్ళు అనేది అస్సలు తట్టుకోలేరండి. వెంటనే మన మీద దృష్టి పెట్టేస్తూ ఉంటారనమాట.
ఈ నరదృష్టి అనేది మనం ఎప్పటికప్పుడు పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉండాలండి. వేరే దానికి సంబంధించి ఒక్కసారి పరిహారం చేసుకుంటే సరిపోతుందేమో. ఈ నరదృష్టికి సంబంధించి మనం ఎప్పటికప్పుడు పరిహారాలు చేస్తూనే ఉండాలి. అంటే ప్రతి అమావాస్యకి కానీ, లేదా ఆదివారాలు కానీ, లేదా మంగళవారాలు కానీ ఈ పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉండాలండి. లేదంటే ఇలా నెలకొక్కసారి వచ్చే అమావాస్య రోజైనా చేసుకుంటే చాలా మంచిదండి. ప్రత్యేకించి ఇలా ముఖ్యమైన అమావాస్యలు వస్తాయి కదండి, దీపావళి అమావాస్య, ఆషాఢ అమావాస్య, ఇలాంటి వాటికి చేసుకుంటే ఇంకా మంచిగా ఆ రిజల్ట్ అనేది మనం చూస్తామన్నమాట.
ఎందుకంటే
అంటే నరదృష్టి కానీ నరఘోష కానీ మన మీద ఉందనుకోండి, మనం ఏ పనులు చేసినా అవి జరగకపోవడము, మనకి ప్రతి పనిలో కూడా ఆటంకాలు, ఇంట్లో గొడవలు, చీకాకులు, ఆరోగ్యాలు సరిగ్గా ఉండకపోవడం, మనకు కానీ పిల్లలకి కానీ భార్యాభర్తల మధ్య అనవసరమైన వాదనలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనము ఈ చిన్నపాటి పరిహారం అండి, ఈ కలబంద మొక్క అయితే మనకు అసలు కొనక్కర్లేదు, మన ఇంట్లోనే ఉంటుందండి. లేదంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కడైనా సరే ఉన్నా కూడా ఒక మొక్కనిమ్మంటే ఇస్తారనమాట. చాలా తేలిగ్గా దొరుకుతుంది. అలా లేదు అంటే కనుక మనకి ఎక్కడైనా నర్సరీలు ఉంటాయి కదండి, మొక్కలు దొరికే నర్సరీలో, అక్కడ కూడా ఒక 40 రూపాయలు 50 రూపాయల లోపలే ఈ కలబంద మొక్క అనేది మనకు అమ్ముతారండి. మీరు ఒకవేళ దొరకకపోతే అక్కడి నుంచి అయినా సరే తెచ్చుకొని ఈ పరిహారాన్ని అనేది చేసి చూడండి. అయితే నమ్మకంగా చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇదేదో కొత్త పరిహారం కాదండి, ఇది మన అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళందరూ కూడా ఆనాదిగా చేస్తూ వస్తున్న పరిహారాన్ని నేను ఇక్కడ మీకు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది ఇంట్లో ఏవైనా చెప్పడానికి పెద్దవాళ్ళు ఉండడం లేదు కదండి, ఏవో సమస్యలతో సతమతం అయిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ విధంగా అయినా తెలుసుకొని ఈ చిన్నపాటి పరిహారాలు నమ్మకంతో చేసి వాళ్ళ జీవితాలు బాగుండేలాగా చేసుకుంటారని చెప్పేసి నేను ఈ పరిహారాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలాగే ఈ కలబంద మొక్కని ఒక కుండీలో కూడా పెట్టుకోండి. ఇలా కట్టుకోవడమే కాకుండా ఒక మొక్కను ఎక్స్ట్రాగా పెట్టుకుంటే చాలా జీరో మెయింటెనెన్స్ మొక్క అండి. ఈ మొక్క ఇంట్లో ఉండడం వల్ల కూడా, కుండీలో పెంచుకోవడం వల్ల కూడా మనకి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీస్ అనేది రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే మనం ప్రతి అమావాస్యకి కూడా ఎప్పుడైనా సరే ఇలాంటి పరిహారాలు చేసుకోవాలన్నా కూడా మనం మళ్ళీ ప్రత్యేకించి కొనక్కర్లేదండి. ఈ మొక్కనే మనకి పిల్లలు పెడుతూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి, ఇంకా అవే మనకి సరిపోతాయండి. ఇంకా ఈ పరిహారం కోసం అయితే వేర్లు ఉన్నటువంటి కలబంద మొక్కను తీసుకోవాలండి. చాలామంది కొంచెం వంకరగా తిరిగిన కలబందను తీసుకుంటారండి. మీరు అలా వంకరగా తిరిగిన కలబందనైనా తీసుకోవచ్చండి. లేదు అంటే గనక ఇలా స్ట్రైట్గా ఉన్న కలబందనైనా తీసుకోవచ్చు అన్నమాట. ఇలా తీసుకున్న మొక్కను చక్కగా, అంటే వేర్లకి మట్టి అది ఉంటుంది కదండి, దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. అలా వాష్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచేస్తే కొద్దిసేపు ఆ తడి మొత్తం కూడా పోతుంది. అప్పుడు ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని దీన్ని ఎక్కడైనా సరే తడి ఉంటే కనుక అక్కడక్కడ తుడిచేసుకోవాలండి. ఇప్పుడు ఈ మొక్కకి మనం చక్కగా, అంటే మీరు నల్లేరు కట్టుకుంటూ ఉంటే నల్లేరు కానీ, లేదంటే కనుక కలబంద కట్టుకుంటా ఉంటే కలబందకైనా సరే మీరు చక్కగా గంధం, పసుపు, కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఆ బొట్లు కూడా చక్కగా కొంచెం పెద్ద సైజులోనే పెట్టుకోండి. మనం ఆ గుమ్మానికి కట్టినా కూడా బాగా కనిపించే విధంగా ఉండాలన్నమాట. అలాగే ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత చక్కగా ఒక 2 పుష్పాలని ఉంచి అక్షింతలు వేసి ధూపం చూపించాలండి. అది కూడా సాంబ్రాణి ధూపం చూపిస్తే చాలా మంచిదండి. ఆ సాంబ్రాణి ధూపము ఫస్ట్ ఈ మొక్కకు చూపించేసేసిన తర్వాత అదే సాంబ్రాణిని మన ఇంట్లో అన్ని మూలలకు కూడా చూపించి చక్కగా లాస్ట్కి వచ్చేసి ఈశాన్య భాగంలో కానీ లేదా హాల్లో కానీ పెట్టేసుకోండి. మన ఇంట్లో ఈ విధంగా ఈ మొక్క కట్టే ముందుగా పరిహారం అంటే ధూపం వేసి మనము చక్కగా ఈ పరిహారాన్ని చేస్తే కనుక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా బయటికి వెళ్ళిపోయి దీని ప్రభావం మనకి బాగా తెలుస్తుంది అనమాట, రిజల్ట్ అనేది బాగా. ఇక ఈ కలబందని ఎప్పుడు కట్టుకోవాలండి అంటే ప్రతి అమావాస్యకి కట్టుకోవచ్చండి. లేదంటే కనుక మంగళవారాలు కానీ, అంటే అమావాస్య రోజు ఎప్పుడైనా ఎవరికైనా కుదరకపోవచ్చు కదండి, లేదంటే ఆదివారాల రోజైనా కట్టుకోవచ్చండి. అయితే అమావాస్య రోజు చేస్తే కనుక మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఈ అమావాస్య రోజు మనము కలబందని పొద్దున్నే ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని దానికి ధూపం చూపించి ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక శుభ్రమైన క్లాత్లో కానీ పెట్టేసుకొని పూజా మందిరంలో పెట్టేసుకోవాలండి. దీన్ని సాయంత్రం వరకు అలాగే పూజా మందిరంలో ఉంచి సాయంత్రం ప్రదోష సమయం అంటే 6 గంటల సమయంలో మనము గుమ్మానికి కట్టుకోవాలండి. ఒక పురుకోస్ కానీ లేదంటే ఏదైనా తాడు కానీ తీసుకొని చక్కగా గుమ్మానికి కట్టుకోవాలన్నమాట. అది కూడా ఏ విధంగా కట్టుకోవాలి అంటే వేర్లు అనేది పైకి ఉండాలండి, అంటే తలకిందులుగా వేలాడదీయాలన్నమాట. ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఇవి కిందికి వచ్చే విధంగా చూసుకోవాలండి. వేర్లు మనకి గుమ్మం పై భాగానికి ఉండేలాగా చూసుకోవాలండి. ఈ విధంగా అయితే మనము ఈ కలబందని కట్టుకోవాలండి.
ఇది.
చాలా చిన్న పరిహారమే అండి, దీనికి ఎక్కువ ఖర్చు కూడా కాదు. అన్ని పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలు మన ఇంట్లో ఉన్నవే. కలబంద కూడా ఇంకా మన ఇంట్లో ఉండేలాగా అయితే కనుక ఇంకొక్క రూపాయి కూడా ఖర్చు ఉండదండి. చేసి చూడండి, రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష ఇవన్నీ కూడా దూరం అయిపోయి మనము మన కుటుంబం సంతోషంగా ఉంటామండి. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.